ఆర్థిక ఇబ్బందులున్న ఎన్నికల ముందు మహిళలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామని మంత్రి సవిత తెలిపారు పెనుకొండలో పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సుందరారెడ్డి మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డితో కలిసి ఉచిత బస్సు ప్రయాణాన్ని మంత్రి సవిత ప్రారంభించారు ఈ సందర్భంగా మంత్రి సవిత మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఇప్పటికే మహిళలకు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అందజేస్తున్నామన్నారు నేటి నుంచి మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణం పథకానికి శ్రీకారం చూడుతున్నామని తెలిపారు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించవచ్చని సూచించారు సీఎం చంద్రబాబు నేతృత్వంలోని కూటం ప్రభుత్వం ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకునేలా పాలన సాగిస్తోందన్నారు ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి హామీను నెరవేరుస్తున్నామన్నారు సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మహిళలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నామని మంత్రి సవిత పేర్కొన్నారు అందరికీ నమస్కారం ఈరోజు ఇది ఒక మంచి ప్రభుత్వం కూడా అందరికీ తెలియజేస్తున్నాం ఎందుకంటే మొదటిగా ప్రజలందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు ఒక్కొక్కటిగా అమలు పరుస్తూనే వచ్చాం మరి పెన్షన్ కావచ్చు అదేవిధంగా వందనం దీపం మరి అన్నదాత సుఖీభవ విధంగా మరి ఈరోజు మహా శ్రీశక్తి రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల ఐదు వందల బస్సులు ఉన్నాయి పదకొండు వేల ఐదు వందల బస్సులో సుమారుగా ఎనిమిది వేల ఐదు వందల బస్సులు ఈరోజు ఈ బస్సులన్నీ ఈ ఉచిత బస్సు ఛార్జీ మహిళలందరికీ ఉచిత బస్సు ఛార్జీ ఈ ఎనిమిది వేల ఐదు వందల బస్సులకు వర్తిస్తుంది ఐదు రకాల బస్సులు అంతేకాకుండా ఈ కష్టకాలాల్లో ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకుని మహిళా పక్షపాతనాలు చంద్రబాబు నాయుడు గారు ఎందుకంటే ఒక పక్క ఈ పంప్ టూ కావచ్చు మహిళలు ఇబ్బంది పడకూడదు అని చెప్పి దీపం టూ ఇచ్చాం అదేవిధంగా తల్లి వందను అందజేశాం మరి మహిళను ప్రతి ఒక్కరిని ఎంటర్ప్రైనర్ ని తయారు చేయాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యం దానితో పాటు ఈరోజు శక్తి పథకాన్ని కూడా అమలు పరిచాం అంతేకాకుండా మరి సుమారుగా పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు దీనికి అదనంగా మహిళల కోసం ఖర్చు పెడుతున్నారు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాతన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం మరి ఇది ఒక సామాన్యమైన మహిళలే కాదు ప్రతి ఒక్క మహిళకు ఎంప్లాయ్ కూడా ఏ స్థాయి ఎంప్లాయ్ అయినా కూడా ఉచితంగా బస్సు ప్రయాణంలో చేయొచ్చనే విషయం కూడా తెలియజేస్తున్నాం మరి చాలా మంది దీన్ని ఉపయోగపెట్టుకోండి ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా రాష్ట్రంలో మీరు ఎక్కడికైనా వెళ్ళవచ్చు మరి దీన్ని సక్రమంగా విద్యార్థులు కావచ్చు గృహిణులు కావచ్చు మరి ఉద్యోగాలు చేసుకునేవారు కావచ్చు అందరూ దీన్ని సక్రమంగా ఉపయోగపెట్టుకోవాలని కూడా కోరుకుంటూ మరి ఇది ఒక మంచి ప్రభుత్వాన్ని మీరందరూ గుర్తుంచుకొని ఎల్లవేళలా ఈ మంచి ప్రభుత్వానికి అండగా ఉండాలని కూడా తెలియజేస్తూ ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావు నాటి నుంచి నేటి లోకేష్ బాబు గారి వరకు కూడా మహిళలంటే గౌరవం అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం మరి గత ప్రభుత్వంలో బస్సు ఛార్జీలు పెంచారు నిత్యావసర సరుకులు పెంచారు కరెంటు బిల్లు పెంచారు గ్యాస్ బిల్లులు పెంచారు మరి బస్సు ఛార్జీలు కూడా పెంచారు మరి ఈ రోజు వాళ్ళు చేసిన అప్పులు మనం కట్టుకుంటూ మరి వాళ్ళు పెంచారు గ్యాస్ ఛార్జీలు మరి మనం ఈ రోజు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు మూడు సిలిండర్లు ఇస్తున్నాం వాళ్ళు బస్సు ఛార్జీలు పెంచారు మరి ఈ రోజు ఉచితంగా మనం మహిళలందరికీ ఉచిత బస్సు ఛార్జీ సౌకర్యం కూడా కల్పిస్తున్నాం కాబట్టి మహిళలు అన్ని రంగాల్లోనూ ఉండాలి దీన్ని